మొన్న ఒక చోట ఒక ఆయన ఆ మాట అన్నాడు, నాకు భలే అనిపించింది. స్పిరిచువల్ డీటాక్సినేషన్ కూడా చాలా ఇంపార్టెంట్ అన్నాడు. ఇది భలే ఉందని అనిపించింది. బాడీ డీటాక్స్ అవ్వాలి కదా, అది స్పిరిచువల్ డీటాక్సినేషన్ వెరీ ఇంపార్టెంట్ ప్రతిరోజు అంటాడు. చాలా వాస్తవం, చాలా కరెక్ట్ అనిపించింది. పొద్దున్న లేచి కొంచెం కింద మీద పడిపోయి, మెలికలు తిరిగిపోయి, అడ్డం తిరిగిపోయి, పైకి పడిపోయి, కింద పడిపోయి, నానా సావులు తెచ్చి వెన్నీళ్ళు తాగి, ఏమండి ఎన్నో తిప్పలు పడి, ఆ ఆకులు నలిగి, ఈ గింజలు నమిలి, ఇన్ని చేసి ఆఫీస్కి వెళ్ళే టయ్యానికి నేను చాలా ఫ్రెష్, భలే ఫ్రెష్గా ఉందండి. నీకు అసలు ఫ్రెష్గానే ఫీలింగ్ తెత్తాక ఇంట్లో వాళ్ళందరూ ఫ్రెష్నెస్ కోల్పోయారుగా. నీకు ఐదు గింజలు అందించి, నీళ్ళు అందించి, నానబెట్టిన అందించి, మొలకలు అందించి, రాత్రి పెట్టి నీళ్ళు అందించి, ఓ అది సావు కాలిపోరు. ఇంట్లో అసలు ఎవడు ప్రశాంతంగా ఉన్నాడు? అందరూ ప్రశాంతత, శాంతి, సమాధానం కోల్పోయిన తర్వాత అవి నాకు చాలా బాగుందండి. పోన్లే బాబు, మంతెన సత్యనారాయణ రాజు ఆరోగ్య ఆశ్రమానికి వెళ్ళి వారం రోజులు ఉంటారు, అందరం బాగుంటారు. నా బాధ ఏంటంటే ఇంత జరిగిన తర్వాత గుండెలో ఒక వ్యాక్యూమ్ ఉంటే ఎట్లా? అది నా బాధ. ఏదో ఒక తెలియని శూన్యం, ఏదో ఖాళీ ఖాళీగా అనిపిస్తుంటే ఎట్లా? నిండుగా అనిపించాలిగా, ఎంతో సంతృప్తిగా సంతోషంగా అనిపించాలిగా, ఎవడు తీసివేయలేని దైవిక సమాధానం గుండెను నింపేసి ఉండాలిగా. ఇంత జరిగిన తర్వాత, ఇన్ని లక్షల మందికి చెప్పిన తర్వాత మనలో ఒక వెలితి శూన్యం కనపడటం ఏంటి? ఆ ఊహే తట్టుకోలేక ఇంతసేపు మాట్లాడుతున్నాను నేను. ఆయనకి ఇష్టంగా ఉంటే చాలంట, సమాధానం గ్యారంటీ. దేవునికి స్తోత్రం కలుగునగా. హల్లెలూయా. సాగతీసి చెప్పడానికి ఏమి లేదు. ఇదే ప్రభు మీకు చెప్పాలని నా హృదయంలో ఉంచిన తలంపు. మీరు ఆయనకి ఇష్టంగా ఉంటే, నేను ఆయనకి ఇష్టంగా ఉంటే గుండె నిండా సమాధానం ఉంటుంది, అంతే, ఏం గొడవలేదు ఇందులో. ఆమేన్. మరి 16వ కీర్తన 3వ వచనంలో ఏమని రాశాడంటే, భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు, వారు కేవలము నాకు ఇష్టులు అని రాశాడు. భూమి మీద ఉన్న భక్తులు, మరి పచ్చ భూమి మీద కాకపోతే ఇంకెక్కడ ఉంటారు మరి, రాసేస్తారు అలాగా అనిపించవచ్చు నీకు. అది పనిగట్టుకుని ఆ పదం వాడటం వెనకాల ఉద్దేశం ఏంటంటే, పాతాళం వెళ్ళాక భక్తి చేసేవాడు ఒకడు కనపడ్డాడు మనకి లూకా 16లో. ఆడు భూమి మీద ఉన్నంతసేపు ఆడికి అసలు అబ్బబ్బబ్బబ్బ భూమి మీద ఎవడు చెప్పినా ఏం లేదు. ఆడు పాతాళంలోకి వెళ్ళిన తర్వాత వాడికి ఎంత ఆత్మల భారం, ఎంత ప్రార్థనా జీవితం. వాడు అంటాడు, నాకు భూమి మీద 5 సహోదరులు ఉన్నారు, వారు నావులు నశించిపోవడం నాకు ఇష్టం లేదు, వాళ్ళందరూ రక్షించబడాలి, వాళ్ళు పాతాళానికి రాకూడదు, పరదేశికి వెళ్ళాలి, అవసరమైతే లాజర్ని గెంటేసి నీ రొమ్ము నాళ్ళు అనుకోవాలి. అది పడతలేదు మనోడికి మెయిన్. నా ఇంటి ముందు పెంటకుప్పలో పడి ఉండేవాడు ఇప్పుడు అబ్రహం రొమ్మున అనుకున్నాడని చిరాకు వచ్చేస్తుంది మనోడికి. అసలు ఎక్కువ బాధ అది.
దానికి అబ్రహాం గారు ఉన్నారు, భూమి మీద మోషే ఏలియాలు ఉన్నారు, వాళ్ళు చెప్తారులే అన్నాడు. అంటే ఎవడు పడతారు చెప్తేనరో, ఎవరు పడతారు కాదురా, మోషే ఏలియాలు వాళ్ళైనా ఎనరాళ్ళు, మా ఊళ్ళు కాదు మా ఊళ్ళు. అసలు భూమి మీద మోషే చెప్పిన ఎనరాళ్ళు. ఎంత మంచి ఫ్యామిలీ రా మీ ఫ్యామిలీ. మోషే ఏలియాలు చెప్తే కూడా ఏంటంటే ఫ్యామిలీ అన్నాడు. మరి ఇప్పుడు ఏం చేద్దాం అంటే ఇక్కడ నుంచి ఒకరిని పంపంటే చచ్చిపోయిన వాళ్ళు ఎవడన్నా వెళ్ళి మనవడా అంటే నానమ్మ అని వెళ్ళిపోతాను చర్చికి అంటాడు వీడు. ఎంత గొప్ప దైవజనుడు చెప్పిన ఎక్కదాడికి. ఎవడో చచ్చిపోయినోడు మనసు, వాళ్ళు చిన్నప్పుడే చచ్చిపోయిన వాళ్ళ తాతయ్య మా మాట ఏదో చిన్నదే, అరే పండు నాని తాతేశ్వరమే తాతయ్య. ఒక పాస్టర్ గారు ఎలా చేశాడు హైదరాబాద్లో. పాస్టర్ గారు కొడుకు చనిపోతే అందరం వెళ్ళాం. ఎంతమంది ఒక యాక్సిడెంట్లో చనిపోయాడు కుమారుడు. ఎంతమంది ఓదార్చిన దైవజనుడు ఓదార్పు ఉంది అట్లా. ఆ దుఃఖాన్ని ఎవరు ఆపలేకపోతే తప్పు పాస్టర్ గారు మీరు ఇట్లా ఉండకూడదు, దేవుని చిత్తాన్ని యాక్సెప్ట్ చేయాలి, ధైర్యంగా ఉండాలి. ఎన్ని చెప్తున్నా అసలు ఆయన దుఃఖాన్ని ఎవడు ఆపలేకపోతున్నాడు. ఈలోపు ఒక ఆడపిల్ల, అంత చిన్నపిల్ల, ఇంతలా బేసు వాయిస్ చేసుకొని మాట్లాడింది. చిన్నపిల్ల, డాడీ ఎందుకు బాధపడుతున్నావు, నేను యేసయ్య దగ్గర ఉన్నా, I'm happy అంటే దెబ్బకి లేచి కూర్చొని కళ్ళు తుడిచి హల్లెలూయా హల్లెలూయా అంటున్నాడు. పేలు పేలు జరుద్దాం అనిపించింది నాకు. నువ్వు పాస్టర్ గారివినా? మీరు చెప్పండి, ఆ చచ్చిపోయినోడు ఈ బుడ్డదానిలోకి వస్తాడా? ఇది ఎక్కడ స్కీమ్రా? అబ్రహం గారు ఆ రోజు చీకొట్టాడు కదా, ఎక్కడ వాళ్ళు అక్కడికి అక్కడ ఎక్కడ కుదురుతారా ఇలాంటి పిచ్చేసాలు? ఏ దైవజనుడు కాదు, చచ్చిపోయినోడు దేవుడో ఒకడు ఇందులో జ్వరబడి డాడీ I'm happy here అంటే లేచి కూర్చున్నాడు. దానికి మళ్ళీ ఓట్ ఆఫ్ థ్యాంక్స్లో దేవుడు నాతో మాట్లాడు, నా కుమారుడు ద్వారా. నీ కుమారుడు మాట్లాడేశాడు. ఇంతమంది దైవజనుల నుంచి వాక్యాలు మాట్లాడి ఎవడి అక్కడ చచ్చినోడు దక్కింది వీడికి. ఆడి ఫ్యామిలీ మెంబరీడు, లోకా 16లో ఫ్యామిలీ మెంబరీడు. లేకపోతే వాడు భూమి మీద మోషేయు ఏలియాలు వాళ్ళు చెప్తే ఏంటండి మా వాళ్ళు, ఎక్కడి నుంచి ఎవడైనా వెళ్ళాలా? సచ్చినోడు మాటల మీద ఇంట్రెస్ట్ పెట్టుకున్న బతుకున్న వాళ్ళు, మరి వాళ్ళకి ఏం టైటిల్ పెట్టాలో నాకు తెలుస్తలేదు. అంటే తెంగర మ్యాచ్ ఉంది భూమి మీద. నేను మీకు చేసే మనం ఏంటంటే, ఈ భూమి మీద ఏం చేయాలి మనం? భక్తి, భక్తి సరిగ్గా చేయాలి. భూమి మీద భక్తిని ఎందుకన్నా అంటే పాతాలు వెళ్ళాక భక్తి అబ్బిన మ్యాచ్ ఉంటుంది. మరి అది భూమి నుంచి రాదు అడిగి.
కనుక భూమి మీద ఉన్నప్పుడే మనం ఏం చేయాలంట? భక్తి చేయాలి అనండి. ఆ భక్తి ఏదో ఒకరోజు వ్యవహారం కాదు, దానికి సాధన అవసరమని మొదటి తిమోతి 4:7-8 వచనాల్లో పౌలు గారు చెప్పారు. అనుదినము దైవభక్తిని సాధన చేయి అని చెప్పాడు. ఒక పాస్టర్ గారు అని తిమోతి, ఒక సక్సెస్ఫుల్ పాస్టర్ గారు అయిన తర్వాత కూడా దేవుడు చెప్తున్నాడు, నాన్న నువ్వు భక్తిని సాధన చేసుకోవాలిరా అని. కనుక ఇది ఏదో ఒక రోజున ఊడిపడిపోయే బ్రహ్మ పదార్థం కాదు అది, నువ్వు నిత్యము సాధన చేయవలసిన వ్యవహారం. మరి భక్తి అంటే ఎలా ఉంటుంది అని చూస్తే తిమోతి పత్రిక అయ్యకుంటుందా? దేవుని స్తోత్రం. ఈ చివరికి వచ్చేయాలి కదా. ఏమండి ఏం చెప్పాడు? మొదటి తిమోతి పత్రిక 2వ అధ్యాయం 1వ వచనంలో మనుషులందరి కొరకు ప్రార్థనలు, యాచనలు, విజ్ఞాపనలు చేయటమే సరైన భక్తి. ప్రతిరోజు మీరు ప్రార్థన చేసుకుంటారా? మౌనం పాడుగాను. ఇది నేను చెప్పింది భోజనం చేసేటప్పుడు కాదు, అసలు యథార్థంగా ఎవడైనా చేస్తాడు. ఎవడు ప్రభా ఈ ఆహారం నేను ఎలాగొన్నా రేపు పొద్దున్న ఇది మటుకు దూరం చేయకు నీకు స్తోత్రం. మనం కూడా ప్రార్థన చేసుకొని ఒక మంచి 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 లడ్డు కలిపినట్టు కలిపేసి పడేసాడు కింద. అరే రే రే అన్నం పడేసావంటే దేవుడు ముద్ద. ప్రార్థన చేసుకొని కింద పడేసి దేవుడు ముద్ద, దేవుడు ముద్ద అయితే కింద పడేయటం ఏంటరా దేవుడే, నువ్వు ఎప్పుడు పడేస్తావని తిరుగుతున్నా నీ ప్లేట్ దగ్గర, వీడు ఒక ముద్దన్న అయిపోతాడని. నాకు అదే చక్కగా ప్రార్థన చేసాను, మంచి పిల్లడు మంచి ప్రార్థన చేసుకున్నాను నేను అనుకున్నాను. మంచి కలిపాడు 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 కింద పడేశాడు. అరే అదేంటంటే దేవుడు ముద్ద అది అన్నాడు. ఎంత తగ్గించుకొని పసిబాలుడిగా దిగుతే మటం ప్లేట్ పక్కన ముద్ద పడేస్తాడు నువ్వు. ఇలాంటి తింగళందరూ బయలుదేరిపోయారండి భక్తి పేరు మీద. భక్తి అంటే మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు రోజు ఏం చేయాలంటే ప్రార్థనలు, విజ్ఞాపనలు, కృతజ్ఞతాస్తుతులు, యాచనలు, ఇవన్నీ చేస్తే దాన్ని ఏమంటారు? చెప్పండి చెప్పండి చెప్పండి. దేవునికి ఇష్టలకే భూమి మీద సమ. దేవునికి ఎవరు ఇష్టలు? భక్తులు ఇష్టలు. భక్తులంటే పాతాళంలో ప్రార్థన చేసేవాడు కాదు, ఇక్కడ భూమి మీద ఉన్నప్పుడే భక్తి చేయడం అంటే అందరి కొరకు. చెప్పండి, రోజు మీరు ప్రార్థన చేసుకుంటున్నారా? సౌండ్ అందరి కోసం చేస్తున్నారా? మరి అంటే ఆ విధంగా ఇప్పుడు అందరి కోసం ప్రార్థన చేస్తే ₹1 కోటి డైలాగ్ కూడా తగిలింది కదా ఈ మధ్య. అందరినీ కాపాడు, నన్ను కూడా కాపాడు, అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి.
సింపుల్ అయిపోయింది కదా. అందరి కోసం చేశాను, ఒక్క మాటలో తేల్చేశాను. ఏమంటే నీ కొరకు నువ్వు ప్రార్థన చేసుకోవాలి. నీ బలహీనతల విషయంలో నీ కుటుంబ సభ్యుల కోసం ప్రార్థన చేయాలి. నిన్ను నడిపించి బలపరుస్తున్న దైవజనుల కొరకు ప్రార్థన చేయాలి. నిత్యము భయంకర శ్రమల మధ్యలో నలిగిపోతున్న మిషనరీ కోసం ప్రార్థన చేయాలి. హింసించబడుతున్న క్రైస్తవుల కొరకు ప్రార్థన చేయాలి. ఇరుగు పొరుగు వారి కోసం ప్రార్థన చేయాలి. స్వజనుల కోసం ప్రార్థన చేయాలి. దేశం కొరకు ప్రార్థన చేయాలి. రాజకీయ నాయకుల కొరకు ప్రార్థన చేయాలి. ప్రభుత్వ అధికారుల కొరకు ప్రార్థన చేయాలి. అసలు నీ జీవితంలో వీళ్ళందరి కోసం ప్రార్థన చేస్తే నువ్వు పావు గంటలు అరగంటల ప్రార్థన ఎలాగైపోద్ది అసలు? ఒక 5 నిమిషాలు కూర్చొని ప్రార్థన చేసుకొచ్చేస్తాను, నీ 5 నిమిషాలు అయిపోద్ది నీ పని. దానికి ప్రార్థన వలన దేవుడు మూలన చిన్న నాపరే గోడలో పెట్టాడు, దాని మీద బైబిల్ పెడతాడు. ప్రేయర్ రూమ్ అంటూ ఏం లేదు వీడికి. ఆ గోడకే మూల మీద చిన్న కన్నం కొట్టేసి దాంట్లో చిన్న నాపరే కూర్చేసాడు, సిమెంట్ పెట్టేసి దాని మీద బైబిల్ పెట్టేస్తాడు. దేవుడు మూల నా నమ్మకాలాగా బైబిల్ ఎట్టాను అంటాడు మళ్ళాడు. అక్కడికి వెళ్ళి ఆ తడి బట్టలతోనే అక్కడి నుంచి బైబిల్ తీసేసి చదివేస్తాడు. ఎప్పుడు 23వ కీర్తనాడు చదివేది, తప్పితే 91 ఇంకొకటి చదవడాడు. ఆడు మళ్ళీ బయటకు చెప్తాడు, ప్రతిరోజు వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకుని కానీ బయటికి రాని తెలుసా అంటాడు. ఎప్పుడు 23వ కీర్తనే? ఈ దొంగ బాపత కాదు భక్తి చేయటం అంటే ఏంటి చెప్పు? మనుషులందరి కోసం ప్రార్థన చేయాలి, అలా అయితేనే భక్తి అని వాక్యం చెబుతుంది. అదే మొదటి తిమోతి 2వ అధ్యాయంలోనే 9వ వచనంలో మిగుల వెలగల వస్త్రాలు ధరించొద్దు, వెలుపటి అలంకరణ చేసుకోవద్దు, అది భక్తి అని రాశాడు. ఇనపడు కూడా ఇనపనట్టుగా చేస్తున్నారు ఈ మొక్క లో. మిగుల వెలగల వస్త్రాలు వద్దన్నాడు, తగుమాత్రపు వస్త్రాలు ధరించుకోమన్నాడు, వెలుపటి అలంకరణ వద్దాడు. ఇదంతా ఏంటంటే దైవ భక్తి గలవారికి తగిన జీవితం అని చెప్పాడు. ఆమేన్. అలాగే అదే మొదటి తిమోతి పత్రిక 6వ అధ్యాయం 6వ వచనంలో, మనం ఈ లోకములోనికి ఏమీ తేలేదు, ఏమీ తీసుకుని పోలేము, కాగా అన్నము వస్త్రము మాత్రము కలిగి తృప్తి పొందాలి. ఎందుకు అంటే ఇది సంతుష్టి సహితమైన దైవభక్తి అని చెప్పాడు. అంటే ఏమాత్రం వెలితి పడిన ఒక పర్ఫెక్ట్ భక్తి ఏదైనా ఉంది అంటే అదేంటంటే అన్నము వస్త్రం తృప్తి పడిపోవాలి. కడుపు నిండా అన్నం తిను, ఒంటి నిండా వస్త్రం చాలు. ఇంకా ఓ విపరీతమైన వెంపర్లాట, ఆశ, అది కావాలి ఇది కావాలి, ఓ ఏది కనపడుతుంది, ఏ కుట్టు కనపడితే కురకడ ఆగిపోతాడు. ప్రభా నీ చిత్తమైతే నాకు ఇది దయచే ప్రభా, ఎప్పటికే నీ కారు తోలాలి ప్రభా. ఎందుకు తోలాలి రా, ఎంతమందిని చంపేస్తావు నువ్వు, నీకు ఎందుకది?
ఏ క్లాస్ అయినా పోర్షే కారు మనం ఔటర్ రింగ్ రోడ్లో చచ్చిపోయారు కూరగాయలు, చూశారు వార్తల్లో? ఎవడు ఎదురు రాలేదు, ఏం అటు రాలేదు, ఆడే చచ్చిపోయాడు. అసలే ఖరీదైన కార్లు, దాన్ని మళ్ళీ పవర్ మూడు పెడతాడు, అది అసలు లొంగదు, ఇంకా మహో చెలరిగిపోతుంటుంది. చిన్నపిల్లలు సైకిల్ తొప్పేటప్పుడు ఒక సామెత ఉంది తెలుసా, భలే స్పీడ్గా దొక్కుతున్నాడు మా బాబు అంటే పెద్దోడనంటే పడేదాకే స్పీడ్ అని. దోబుని పడిపోతే అక్కడి నుంచి రెండు చేతులు మాత్రమే ఎత్తాడు పైకి. అస్సలే మనం వెళ్ళి లేపిన దాకా ఎంత నిరీక్షణతో ఉంటాడు. యూజువల్గా తల్లిదండ్రులు ఏమంటారు కావాలి, లేదు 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 అంటే లేపాటు ఉంది కదా, ఏముందో ఎందుకు వచ్చిందో ఒక్క మాట చెప్పి ఎలాంటి యాసాలు ఎత్తే ఇలాగే ఉంటుంది, కూతురుకుంటావా, అది ఉపదేశం. అప్పుడు చెప్తే బాగా నాటుకుంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దైవభక్తి అనే దానికి సంబంధించి కొంత సమాచారం తిమోతి బ్రతుకులో ప్రభు ఇచ్చాడు. యాకోబు పత్రిక 1:26లో నోటికి కళ్ళెం పెట్టుకుంటే భక్తి అన్నాడు. 27లో చేతికి కళ్ళెం పెట్టుకోకపోతేనే భక్తి అన్నాడు. ఆ చివరి వచనంలో ఈ లోక మాలిన్యం అంటకుండా కాపాడుకుంటేనే భక్తి అన్నాడు. ఇదంతా కలిపితే భూమి మీద మనం చేయవలసిన సాధన చేయవలసిన భక్తి. ఇలాంటి భక్తిని ఎవడు సాధన చేస్తుంటే వాడు దేవునికి ఇష్టడు, వాడు గుండె నిండా సమాధానం ఉంటుంది. హల్లెలూయా. ఒక సామెత, మగవాళ్ళకి జోబు ఇక్కడ ఎందుకు కొడతారంటేనంట, అందులో డబ్బులుంటే గుండె ప్రశాంతం కొట్టుకుంటుందంట అంట. నాకేం తెలుసు, మేము ఎక్కువ వేసుకున్న అంగిలేటికి జోబులు పెద్దగా ఉండవు కదా. లోపలన్నీ 10 రూపాయలకి అయిన పైది మాత్రం పెద్దది పెట్టి మేనేజ్ చేస్తామే. ఎవడైనా చిన్న నోటు పైన పెడతాడా? Ministry of covering of India, లోపల అన్నీ ఏసు రక్తమే, పైన ఒక్క పెట్ట పెట్టల నోటు ఒకటి చూసి దాని పైన పెట్టి అమాయకంగా బతికేత్తమే తప్ప ఏమి లేదు. సరైన భక్తి నువ్వు సాధన చేస్తే దేవునికి ఇష్టడవే, అట్లయితేనే నీకు సమాధానం కలుగుద్ది. హల్లెలూయా. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 6వ వచనంలో విశ్వాసము ద్వారా దేవునికి ఇష్టలుగా ఉండవచ్చు అని చెప్పాడు. హెబ్రీ పత్రిక 11:6లో విశ్వాసము ద్వారా దేవునికి ఇష్టలు అనేది సాధ్యమవుద్దని చెప్పాడు. అంతేనా? తప్ప?
అలా నెగిటివ్గానే చెప్పాలా? నేను పాజిటివ్ రా. విశ్వాసము వలనే దేవునికి ఇష్టలుగా ఉండటం సాధ్యం అన్నాను తప్ప దానికి ఇబ్బంది దొరికిందా పేజీ చూపించు. మూసేసా. అమ్మ బాబో, ఎంత మోసం. హల్లెలూయా. దొరికిందంటే సంతోషపడతాం అనుకని చూపించంటాం అనుకోలేదు. ఇది అన్యాయం, తీవ్రంగా ఖండిస్తున్నాను. అయినా సరే చాలామందికి నువ్వే బెటర్ బిడ్డ. ఉత్తిదే బైబిల్ పేజీలు చింపేస్తున్నారు కానీ వాళ్ళకి దొరకలేదు. శబ్దం అలా అలా ఇలా దొరకదు సావదు. అటు ఇటు చూసి గబుక్కుని ఇండెక్స్ చూసేస్తుంటారు. దొంగ దొంగ పనులు. హెబ్రీ పత్రిక 11:6 ఉంది, విశ్వాసం వల్ల దేవునికి ఇష్టలుగా ఉన్నట్టు సాధ్యం కదా. ఊరు మీ అసాధ్యం కూలిపోయిన అక్కడ ఏముందిరా, అసలు మెరిట్ స్టూడెంట్స్ అందరూ నాకు వచ్చేసారు. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడుగా ఉంటే అసాధ్యం అంటే అర్థం ఏంటి? మరి ఆ ముక్కకే నేను చెప్పింది తూచి. అరే అసలు ఐన్స్టీన్ తర్వాత ఐక్యూ లెవెల్స్ అంటే మీకేమున్నాయి? 600 దాటేసి ఉంటుంది ఒకటిగా. అమ్మో ఇంత ఏం చేసుకుంటారమ్మా. అయ్యి బాబోయ్, భావితరాల మేధావులందరూ ఇక్కడే ఉన్నారు. నేను ధన్యుడను. బిడ్లారా, ఈ మాట ఆలకించారా? బైబిల్లో విశ్వాస వీరుల జాబితా కిలోమీటర్ ఉంది. హెబ్రీ పత్రిక నిండా వాళ్ళే ఉన్నారు. అయితే ఎవ్వరు జోలికి పోకుండా రెండు వెరైటీ విశ్వాసాలు మీకు చూపించాలనుకుంటున్నాను. మత్తయి సువార్త 8వ అధ్యాయం 9-10 చదువునానా?
నేను కూడా అధికారమునకు లోబడిన వాడను. నా చేతి క్రింద సైనికులున్నారు. నేను ఒకని పొమ్మంటే పోవును, ఒకని రమ్మంటే వచ్చును. నా దాసుని ఈ పని చేయమంటే చేయును అని ఉత్తరమిచ్చెను. యేసు ఈ మాటలు విని ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూచి, ఇశ్రాయేలులో నెవనికైనను నేనింత విశ్వాసం ఉన్నట్టు చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
ఆహా, అసలు ఏడన్నా కరెక్ట్ అయిందా విశ్వాసానికి? అందుకే వెరైటీ రెండు చూపిస్తానన్నది నేను. హెబ్రీ పత్రిక 11లో విశ్వాస వీరుల జాబితా, హీరోస్ ఆఫ్ ఫెయిత్ ఉన్నారు. వామ్మో, జైంట్స్ ఆఫ్ ఫెయిత్ అంటారు వాళ్ళని. కానీ ఇక్కడగా శతాధిపతి నడి రోడ్డు మీద మోకాల మీద పడి నా దాసుడికి పక్షమవుతూ వచ్చింది బాబు, బాగు చేయని ప్రార్థన చేస్తే ప్రభు అంటాడు, ఇశ్రాయేలు మొత్తంలో ఎలాంటి విశ్వాసం అడుగులేదురా అన్నాడు. ఏ పాయింట్ మీద అన్నాడు? దాసుడు కొరకు మోకరించి ప్రార్థన చేశాడు కాబట్టి అంటే కాదు, అతను ఒక పదం వాడాడు, ఏమిటది? అయ్యా నేను శతాధిపతిని, అంటే 100 మంది పోలీసుల మీద మిలిటరీ వాళ్ళ ఆఫీసర్ని, కానీ నేను సహా అధికారముకు లోబడిన వాడిని. నేను ఒకరిని పొమ్మంటే పోతాడు, రమ్మంటే పోతాడు, కానీ నేను కూడా లోబడే ఉంటాను ఇంకొకడికి. అతను మాట్లాడిన మాటకి యేసు ఆశ్చర్యపడి నా దాసుని బాగు చేయమన్నందుకు ఆశ్చర్యపడలా. దేనికి ఆశ్చర్యపడ్డాడు? నేను 100 మంది మీద ఆఫీసర్ని, పొమ్మంటే పోతాడు, రమ్మంటే వస్తాడు ఒకడు, అయినా నేను కూడా ఇంత ఆఫీసర్ని అయినా కూడా నేను కూడా నా పై అధికారికి లోబడి ఉంటాను. యేసు ప్రభుని మురిపించి అపోస్తలుడు చూసారా ఇద్దరా అని చెప్పాల్సిన పాయింట్ ఏంటంటే, నేను నడిపింపులో ఉన్నాను, నేను అధికారానికి అప్పగించుకుని ఉన్నాను, నా చేతి కింద చాలామంది ఉన్నా నేను నా పై నాయకత్వం లోబడి ఉన్నాను అని చెప్తే, ఇది క్వాలిటీ విన్నావా అని చెప్పి వెళ్ళిపోయాడు. మనకి ఎంతసేపు రొట్లు గంప, పిండి పిసుకు తొట్టి, నూనె బుడ్డి, ఈ గంప ఇక్కడే తిరుగుతుంది కోటం. ఎక్కడ వాగ్దానం కాదు పొరపాటున వస్తే నీ పిండి పిసుకు తొట్టి. Hallelujah, this is what the moment I'm waiting for from 11 months, you know. Thank you Jesus. ఏంటి వాగ్దానం అంటే పిండి పిసుకు తొట్టి. ఇప్పుడు బాప్తీసం తొట్లు కానీ కూడా ఆ తొట్టి మీద ఉంది ఫస్ట్ నుంచి. ఏమిటో ఈ సండే స్కూల్ నాకు అర్థం కాదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నేను నడిపింపులో ఉన్నాను, నా చేతి కింద 100 మంది ఉన్నాను, నేను కూడా నా పై నాయకత్వంలో ఉన్నాను, వాళ్ళు ఎక్కడ పంపిస్తే అక్కడికి వెళ్తాను నేను, నా చేతి కింద చాలామంది ఉన్నాను, నేను కూడా అప్పగించుకునే ఉన్నానంటే మురిసిపోయాడు. ఇద్దరా క్వాలిటీ చూసారా అది అని చెప్పి వెళ్ళిపోయాడు ఎదరికే. 15వ అధ్యాయం, ఏ 15? మత్తయి సువార్త 27, 28 చదవండి.
ఆమె, నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినును గదా అని చెప్పెను. అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను.
ఓ ఎంత గొప్ప విశ్వాసం ఏంటండి, కూతురు బాలేదు వెనకాల పడి ఎడుతుంది, దాంట్లో పెద్ద బేభత్సంగా మనం తీసుకోవాల్సిన మాదిరే ఉంటుంది. అవసరం అట్లాంటిది, కూతురు చచ్చిపోయేలా ఉంది, వెనకాల పడుతుంది, దాని పెద్ద ఆదర్శం మనం అందరం ఫాలో అయిపోవటం అంత అవసరమా? కానీ ఆ ముక్క చెప్పింది యేసుప్రభు కదా, ఆలోచించాల్సిందే. అమ్మా నీ విశ్వాసం గొప్పది. అవసరానికి ప్రార్థించినందుకు రాలేదంత సర్టిఫికెట్. మూడే మూడు పాయింట్లు. ఎంత ప్రార్థన చేసి వెంట పడుతున్నా అసలు కనీసం పట్టించుకోలేదు. దాన్ని ఏమంటామంటే మా భాషలో ప్రార్థనకు జవాబు రాని కాలం అనండి.
చేస్తాం చేస్తాం చేస్తాం. మరి మనమంతా 3 రోజులు అల్టిమేటం కదా, 3 రోజులు ఉపవాసం ప్రార్థన చేస్తున్నాను యేసు రక్తం ఇచ్చి. ఈ 3 రోజులు జవాబు ఇచ్చావా నువ్వు మంచోడు అని చెప్తాను, లేదంటే చెప్పేస్తాను తేడాగా నా అంత పుట్టిది అనేస్తాను రోడ్డుకి. ఇప్పుడు ఈ అల్టిమేటానికి పరలోకం భయపడిపోయి వాడు ఎదురు చెప్పేస్తాడరా మన గురించి బాబోయ్ అదే అలా మీడియా సమావేశం పెట్టి నువ్వే సూపర్ నువ్వే సూపర్ అనాలి. ఇప్పుడు పరలోకం తయారయ్యారు చూడండి. జవాబు రాని కాలంలో కూడా వాడు ప్రార్థన చేస్తూ ఉండింది. సరే కొంతకాలంగా జవాబు దేవుడే డైరెక్ట్గా ప్రత్యక్షమై, బిడ్డ నీ ప్రార్థన వినబడి నీకు ఎట్టి పరిస్థితులు సహాయం చేయను వెళ్ళిపో అన్నాడు. అసలు జవాబు రానప్పుడైనా చేయటం కుదురుతుంది. ఎట్లా చెప్పే కూడా ఏం చేస్తాడు ప్రార్థన? నేను నీకు సహాయం చేయను ఇంకాడో బగేలో అంటే ఎవరన్నా పెద్ద ఎంత ప్రేమ పూర్ణుడు దయ్యా మేడం చెప్తే వచ్చాము ఇదేనేటి అని చెప్పేసి చిటపట్లాడిపోతే నిప్పులో ఉప్పులాగా వెళ్ళిపోవాలి కదా. చాలా ఫ్రెష్గా తాజాగా అయినా మళ్ళీ అలాగే ప్రభు దావీదు కుమారుడు అక్కడి నుంచి మళ్ళీ ఏడుచుకుంటే వెనకాల వచ్చేస్తుంది. ఈసారి ఇక్కడ డోసు పెంచాడు. చెప్తే అర్థం కాదా? ఎవడైనా పిల్లలకి పెట్టే రొట్లు కుక్క పిల్లలకి వేస్తాడా? చెప్తే అర్థం ఎలా అర్థం కదా అన్నాడు. అంటే అవను ఎవరితో పోల్చాడు? కుక్క పిల్లతో పోల్చాడు. అసలు ఏం పెద్ద మనిషి ఏం దాకున్నా చూస్తున్నాను, ఏదో పిల్ల పరిస్థితి బాగోలేక వెనకాల పడుతున్నా కుక్క అంటావు నన్ను పంచాయతీకి తీసుకురా, రచ్చబండ యేసు రక్తం చేయి. ఏముంది? నిజమేనయ్యా, నేను నా బతుకు కుక్కలాంటి బతికే కానీ మారిపోయా. కక్కిన దానికి తిరిగే కుక్కను కాదు ఇప్పుడు నేను తెచ్చి, అలాంటి కుక్కను కాదు. యజమాని బల్ల మీద నుంచి పడి రొట్టు మొక్కలే మీ పిల్లలకి పెట్టుకోండి రొట్లు, ఏదైనా చిన్న మొక్క కింద పడితే తినేవాడిని. ఆయనకు అసలు మురిసిపోయి, మా నీ విశ్వాసం గొప్పదిరా. ఇది ప్రార్థన అనాలి కదా అమ్మా, నీ ప్రార్థన గొప్పదనాలి కదా, అట్లా అనలేదు. నీ విశ్వాసం అంటే విశ్వాసం అనేది నువ్వు పెట్టుకునే నమ్మకం మీద మాత్రమే కాదు, థీరీ కాదు, రాసిన ప్రాక్టికల్లో కూడా మార్కులు ఉంటాయి. యేసు రక్తమే. మరి మన సైన్స్ చదువుతున్నాం అంటే ఆ మాత్రం తెలుసుకోవద్దా? మార్కులు వేరేగా కూడా పడుతున్నాయి. అంటే వీళ్ళు తమ పై నాయకత్వానికి ఎంతగా లోబడుతున్నారో చూసి అప్పగించుకునే క్రమాన్ని బట్టి ఆడికి విశ్వాసానికి కొన్ని మార్కులు వేసాడు. జవాబు రాకపోయినా ప్రార్థనలు కంటిన్యూ చేస్తుంటే, వ్యతిరేకమైన జవాబులు వచ్చినా కంటిన్యూ చేస్తుంటే, అవమానపరుస్తున్నా ప్రార్థన చేస్తుంటే ఇది విశ్వాసం అని ఆ కేటగిరీలో మార్కులు వేస్తున్నాడు. ఇక్కడ జరుగుతున్నదేమో సహనం, తగ్గింపు, దీనత్వం, వేడుకోలు, విన్నపం, కానీ ఇన్ని కలిపితే వచ్చే కలరేమో విశ్వాసం.
ఇప్పుడు నీకు సబ్జెక్ట్ అర్థం కాకపోతే పెయింటింగ్ షాప్కి వెళ్తే కలర్ కాంబినేషన్ చూడు ఒకసారి. నువ్వు పలానా కలర్ కావాలని చెప్తాడు, తెల్ల డబ్బా ఇందులో కొంచెం పోతాడు, అందులో కొంచెం పోతాడు, మొత్తం మీరు గిరగ తిప్పిస్తాడు, నువ్వు కోరుకున్న రంగు వస్తుంది. ఇప్పుడు చూస్తే తెలుస్తుంది మీకు. విశ్వాసం అనేది ఎట్లా పోర్ట్రేట్ అయింది తెలుసా? నడిపింపుకు అప్పగించుకునే విధానంలో విశ్వాసం కనుక్కున్న దేవుడు. జవాబు రాకపోయినా ప్రార్థనలు కొనసాగిస్తుంటే, వ్యతిరేకతలు వచ్చినా అవమానాలు వచ్చినా కంటిన్యూగా ప్రేయర్ అలా చేస్తూనే ఉంటే ఇదిరా విశ్వాసం అంటే అన్నాడు ఆయన. ఇలాంటి విశ్వాసం ద్వారా దేవునికి ఇష్టడుగా ఉండుట సాధ్యం. మళ్ళీ అసాధ్యం అని రా నాయన రే. ఇలాంటి విశ్వాసం ద్వారా దేవునికి ఇష్టడుగా ఉండుట సాధ్యం. మంచి భక్తి చేయండి, మంచి విశ్వాసం కలిగి ఉండండి, దేవునికి ఇష్టలు అవుతారు. భూమి మీద మీకు సమాధానం ఉంటుంది. Happy Christmas. ప్రార్థన చేసుకుందాం.